హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ ఈరోజు ఫ్రైడే అండి, అంటే నిన్నటి వ్లాగ్ ఇది. ఫ్రైడే రోజు పూజ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత దీపారాధన చేసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ ప్రిపేర్ చేసేస్తున్నానండి. నా వాయిస్ని కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి, సర్ది అయింది కదా, దానివల్ల వాయిస్ సరిగా రావట్లేదు. ఇంకా వీడియో పెట్టాలని చెప్పేసి ఇంకా వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇవాళ వీడియో అంత పెద్ద ఇన్ఫర్మేటివ్ వీడియో ఏం కాదులేండి, జస్ట్ నార్మల్గా వీడియో పెట్టేశాను అనమాట. ఏం లేదు ఫ్రెండ్స్, మార్నింగ్ ఇంకా దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి సేమియా ఉప్మా చేద్దాం అనుకున్నాను. చాలా రోజులు అయింది సేమియా ఉప్మా తిని. ఆ పిల్లలు కూడా చాలా ఇష్టంగా అడుగుతుంటారు అనమాట సేమియా ఉప్మా చేయమని. ఇంకా ఓకే వాళ్ళ కోసం చేసేద్దామని చెప్పేసి ఇంకా సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వాళ్ళ కోసం అంటే మనం కూడా తింటాంలేండి, <laughs> మరి వాళ్ళ వాళ్ళ మీద నెట్టేయడం కాదు కానీ ఇంకా మనం కూడా తింటాం కదా, మనకు కూడా ఇంకా అందరి కోసం అనమాట. ఇంకా ఈ విధంగా అయితే సేమియా ఉప్మానైతే రెడీ చేస్తున్నాను. సింపుల్గానే చేసే చేసేసుకోవచ్చండి సేమియా ఉప్మా. మనం నార్మల్గా ఎలా చేస్తాము ఉప్మా అలాగే చేస్తాము. కాకపోతే ఏంటంటే వాటర్ తీసుకునే రేషియో అనేది కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది. మనం ఏ కప్ తోటైతే సేమియా తీసుకుంటామో, కప్పు కానివ్వండి, గ్లాస్ కానివ్వండి, గిన్నె కానివ్వండి, ఏదైనా ఒక కొలత తీసుకోవాలి. ఒక ఏ బౌల్ తోటైతే సేమియా తీసుకుంటున్నామో దానికి ఈక్వల్గా వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అనేది మనకి సేమియా అనేది మంచిగా బాయిల్ అవుతుంది. లేదు మాకు ఇంకా కొంచెం పొడిగా పొడి పొడిగా కావాలనుకో అనుకున్నారనుకోండి, మనం ఏ కప్తో సేమియా తీసుకుంటున్నామో ఆ కప్పుతో ఆ కప్పుతో వాటర్ తీసుకోవాలి. ఎట్లా తీసుకోవాలి వాటర్ అంటే ముప్పావు కప్పు తీసుకోవాలి. కప్పు నిండా కాకుండా ముప్పావు కప్పు తీసుకుంటే ఇంకా మంచిగా పొడి పొడిలాడుకుంటూ వస్తుందన్నమాట. కాకపోతే నేను కొంచెం మెత్తగానే ప్రిపేర్ చేస్తానులేండి, ఎందుకంటే డైజెస్ట్ అవుతుంది, మంచిగా డైజెస్ట్ అవుతుందని. రైస్ కానివ్వండి ఇట్లా ఏమన్నా చేసేటివి కూడా మెత్తగానే చేస్తాను, కొంచెం డైజెస్ట్ అవుతుందని. ఇంకా సింపుల్గా పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా మన దగ్గర అందుబాటులో ఉన్నవన్నీ వేసేసుకోవాలి. పోపు సామాను వేసుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా వాటర్ ఇందాక చెప్పాను కదా, మనము తీ ఏ ఏ కప్తో తీసుకుంటున్నామో సేమియా ఆ వన్ is to one రేషియోలో ఇంకా వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటాను అనమాట. నిన్న ఈవినింగ్ మా కాలనీలో పెద్ద గణేషుని చూపించాను కదా, మా కమిటీ హాల్ వద్ద ఏర్పరచుకున్న గణేషుడిని. అక్కడ అన్నదానం జరిగిందండి. వెళ్ళాను, లడ్డు వేలంపాట అయింది, అన్నదానం అయింది, చాలా చక్కగా చేశారు. పిల్లలకు మంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. సాంస్కృతిక కార్యక్రమాలంటే ఏం లేదులేండి, డ్యాన్స్ డ్యాన్సులు వేయించ వేయించడం కానీ, సాంగ్స్ పాడించడము, బతుకమ్మలు ఆడించడం, ఇలా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి కదా.
ఇలా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు అనమాట. అంటే వచ్చిన వాళ్ళకి బోర్ కొట్టకుండా చూడ్డానికి మంచిగా అనిపించేలాగా ఇలా కార్యక్రమాలన్నీ చేసి చేశారనమాట. చాలా బాగా అనిపించింది, మంచిగా అనిపించింది, బాగా చేశారు. జనాలు కూడా చాలామంది వచ్చారు. లడ్డు వేలం పాట కూడా చక్కగా జరిగింది. ఎలా జరిగింది, ఏంటి, ఎలా చేశారు, ఎవరెవరు వచ్చారు అన్నది వీడియో అయితే తీశాను. నిన్న ఈవినింగ్ నైట్ వీడియో తీశాను. కాకపోతే చాలా ఎడిటింగ్ చేయాలండి. వీడియోస్ అన్నీ క్లమ్జీ క్లమ్జీగా అయిపోయినాయి అనమాట. ఇంకా ఆ వీడియోస్లో ఏమైందంటే కొన్ని సాంగ్స్ వచ్చేసాయి అనమాట. అంటే వాళ్ళు అక్కడ సాంగ్స్ ప్లే చేస్తారు కదా, ఇంకా సాంగ్స్ అవి ఉన్నాయన్నమాట. ఇంకా సాంగ్స్ లేకుండా కొన్ని వాళ్ళ వాయిస్ తోటి, కొన్ని సాంగ్స్ లేకుండా కొన్ని యాడ్ చేసి అలా ఎడిటింగ్ చాలా ఉంది. ఎడిట్ చేసి పెట్టాలి, కొద్దిగా టైం పడుతుంది. కాకపోతే ఈలోపు టూ డేస్ నుంచి వీడియో ఏం పెట్టట్లేదు. ఇంకా వీడియో పెడదాము, మన వాళ్ళు ఎవరన్నా వెయిట్ చేస్తుంటారు వీడియో కోసం అని చెప్పేసి ఇంకా ఈ నా దగ్గర ఉన్న ఈ వీడియోకి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేసి పెట్టేస్తున్నానండి. ఎవరికైనా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కుదిరితే నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్లో ఏవైనా వీడియో నచ్చినట్లయితే, ఏదైనా వీడియో మీకు బాగా నచ్చిందనుకోండి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ షేర్ చేయండి. ఇంకా ఇందాక ఎక్కడ చెప్పాను, వీడియోస్ గురించి చెప్పాను కదా. వీడియోస్ చాలా తీసానండి, కాకపోతే క్లమ్జీ క్లమ్జీగా ఉన్నాయి. క్లమ్జీగా ఉన్నాయి, సౌండ్స్ ఉన్నాయన్నమాట, మూవీ సాంగ్స్ ఉన్నాయి. అవన్నీ పెట్టేసా, డైరెక్ట్ పెట్టేశాను అనుకోండి, మన వీడియో మీద కాపీరైట్ పడుతుంది. కాపీరైట్ పడితే మనకు కొద్దిగా డేంజర్ కదా యూట్యూబ్ నుంచి. అందుకని చెప్పేసి ఇంక నాకేం తెలియదులేండి, ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ నేర్చుకుంటున్నాను. ఇంకా కాపీరైట్ పడకుండా ఎక్కడ మ్యూజిక్ ఉందో అవన్నీ కట్ చేసి వీడియో పెట్టాలి కాబట్టి ఎడిటింగ్ ప్రాసెస్ చాలా ఉంది కాబట్టి ఎడిట్ చేసి పెడతాను. ఒక వీడియోలో అయితే మాత్రం ఒక వీడియో పెట్టేస్తాను. ఒక వీడియో కంటే ఎక్కువైంది అనుకోండి చెప్పలేను, టూ వీడియోస్ కూడా పెట్టొచ్చు. అంత ఫుటేజ్ అయితే తీశాను. అంటే టూ వీడియోస్ అంటే పెద్ద పెద్ద వీడియోస్ ఏం చెయ్యనులేండి, టైం లెంత్ తక్కువ ఉన్న వీడియోనే చేయిస్తాను. ఈ విధంగా అయితే ఉప్మా అయితే రెడీ చేసేస్తున్నాను మీతో మాట్లాడుకుంటూ. ఏం లేదు, ఇలా సింపుల్గా చేసేసుకోవడమే. ఇంకా వాటర్ అయితే బాయిల్ అయిపోయింది. ఈ బాయిల్ అయిన వాటర్లో మనం సేమియా తీసేసుకోవాలన్నమాట. ఇంకా మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇంకా ఈరోజు మా గణేషుని దగ్గర నిమజ్జనం అవుతుందన్నమాట. మా గణేశుడు ఈరోజు నిమజ్జనానికి బయలుదేరుతారు, ఈరోజు నిమజ్జనం అవుతారనమాట. ఆ సెలబ్రేషన్స్ కూడా వీడియోస్ తీసి పెట్టడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా అయిపోయింది కదా, ఇంక ఇయర్ అయితే ఇలా గడిచింది. ఈ ఇయర్లో నాకు ప్రతి డే నేను గణేషుని దగ్గరకు వెళ్ళే అవకాశం నాకు దక్కింది. ఫస్ట్ వన్ డే మాత్రం మిస్ అయ్యాను, ఎందుకంటే ఆ రోజు మా పాపకి కొంచెం ఫీవర్గా ఉండే, నాకు కూడా ఇంట్లో పనులు అవి ఇవి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, ఇంట్లో పనులు, కొంచెం బిజీగా ఉండి వెళ్ళలేకపోయాను. కాకపోతే నెక్స్ట్ డే నుంచి ప్రతిరోజు నేను పార్టిసిపేట్ చేశాను, పిల్లల్ని కూడా పార్టిసిపేట్ చేయించారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మళ్ళీ వన్ ఇయర్ ఆగాలి, వన్ ఇయర్ వన్ ఇయర్ వరకు వెయిట్ చేయాలన్నమాట ఈ హ్యాపీ మూమెంట్స్ కోసం. చెప్పలేము ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. ఈ ఇయర్ అయితే మాత్రం హ్యాపీగా గడిచింది. నెక్స్ట్ ఇయర్ కూడా హోప్ మంచిగా గడవాలి, మంచిగా ఉండాలి అందరం అని అనుకుంటున్నాను.
మీతో మాట్లాడుకుంటూ ఇక్కడ సేమియా ఉప్మా అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే మంచి క్వాలిటీ టైంని అయితే స్పెండ్ చేసామన్నమాట. చాలా బాగా అనిపించింది. లేడీస్ అందరం బతుకమ్మలు ఆడినాము, పిల్లలు డ్యాన్సులు వేశారు, మంచి సాంగ్స్ పాడారనమాట, గేమ్స్ ఆడారు. చాలా సరదాగా ఫన్నీగా జరి సాగిందిలేండి ఈవినింగ్ అనేది. ఇక్కడైతే సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది అనమాట. కొంచెం మెత్తగానే ఉందిలేండి. ఇంకా మీకు పొడి పొడిగా కావాలంటే చెప్పాను కదా, వాటర్ కొంచెం తగ్గించేసుకుంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇంకా మన ఇష్టం అనమాట. ఇంకా వేడివేడిగా టిఫిన్ అయితే తినేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా పిల్లలకు పెట్టేశాను. ఇంకా టిఫిన్ కార్యక్రమం అయితే అయిపోయిందండి. మళ్ళీ మధ్యాహ్నానికి కావాలి కదా, మధ్యాహ్నం రైస్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక మళ్ళీ రైస్ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఏం చేయాలని ఆలోచించుకొని ఇంకా మధ్యాహ్నం రైస్ పెట్టేశాను ఒక పొయ్యి మీద, ఒక పొయ్యి మీద పప్పు పెట్టేశాను. పప్పు ఈజీగా అయిపోతుంది కాబట్టి పప్పు పెట్టేశాను. ఈవినింగ్ ఇంకా మనకి మాకు అన్నదానం ఉంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళేది ఉంది కాబట్టి ఇంకా నైట్ వండే పని ఏం లేదనుకోండి. ఇంకా ఈవినింగ్ కాగానే మళ్ళీ ఒకసారి దీపారాధన చేసేసుకొని ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి గణేష్ మండపం దగ్గరికి వెళ్ళి ఇంకా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశాను అనమాట.
ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye.